ప్రకాశం జిల్లా గిద్దలూరులోని ఏరియా ఆసుపత్రి మీటింగ్ హాల్లో MLA అశోక్ రెడ్డి ఆరు మండలాల వైద్య శాఖ అధికారులతో సమావేశమయ్యారు. ముందుగా ఏరియా ఆసుపత్రిలోని ఓపీ గదిని ప్రైమరీ ఔషధాలయం రోగుల కొరకు R O mineral water plant M L A ప్రారంభించారు. అనంతరం అధికారులతో సమావేశమైన MLA అశోక్ రెడ్డి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కంభం, గిద్దలూరు ఏరియా ఆసుపత్రుల సమస్యలపై మాట్లాడారు. ఆసుపత్రులకు వస్తున్న రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని మెడికల్ ఆఫీసర్లను, వైద్యులను వైద్యులను ఆయన ఆదేశించారు. అలానే రోగులను ఎంతవరకు ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్నారని వైద్యులను ఆరా తీశారు. సిబ్బంది కొరత, కొన్ని ఆసుపత్రులలో వైద్యుల కొరత అంశాన్ని ప్రస్తావించారు. అలానే ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్లు గ్రామీణ ప్రాంతాలలో మెడికల్ క్యాంపులు నిర్వహించాలని MLA అశోక్ రెడ్డి సూచనలు, సలహాలు ఇచ్చారు. గత పాలకులు, అధికారులు గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిని మరచి వంద పడకలుగా మారవలసిన ఆసుపత్రిని నలభై పడకల ఆసుపత్రిగా మార్చడంపై ప్రస్తావించారు. గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దే వరకు విశ్రమించేది లేదన్నారు. ఇప్పటికే ఆసుపత్రి ప్రాంగణాలలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని, సిమెంట్ రోడ్లు వేయడం, కాంపౌండ్ వాల్ కట్టించడం వంటివి పూర్తి చేయడం జరిగిందన్నారు. నూట ఎనిమిది, నూట నాలుగు సర్వీసులు ప్రజలకు ఏ విధంగా సేవలు అందిస్తున్నాయో రికార్డులు పరిశీలించారు. నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటల పాటు తెరిచి ఉండే ఆరోగ్య కేంద్రాలలో వైద్యులు ఖచ్చితంగా ఉండాలని ఆదేశించారు. సమావేశంలో ఆరు మండలాల వైద్య శాఖ అధికారులు, కీలక నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గిద్దలూరు ఏరియా హాస్పిటల్లో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు పిహెచ్సిలు, రెండు యూపిహెచ్సిలు, అలాగే ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటరు, ఈ మొత్తానికి సంబంధించి మనకి మనకి డాక్టర్స్ అందరితో కూడా ఇక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ ప్రాంతంలో వెనకబడినటువంటి ప్రాంతం వైద్య సేవలు వారి వారి ఏరియాల పరిధులలో ఏ విధంగా అందుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ ఓపీస్ ఎలా వస్తున్నాయి, ఇన్పేషెంట్స్ ఎలా ఉన్నారు, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎలా జరుగుతూ ఉన్నాయి, టార్గెట్ ఇచ్చిన మేరకు కంప్లీట్ చేస్తున్నారా లేదా అనేటువంటివే కాకుండా అక్కడ ఏదైతే వారికి సంబంధించినటువంటి క్యాడర్ స్ట్రెంత్ ఎంత ఉన్నారు, వారికి ఈ స్టాఫ్ ప్యాటర్న్ లో వారికి ఏదైనా తక్కువగా ఉన్నట్లయితే సంబంధిత అధికారులతో కానీ లేదా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రితో కానీ, గౌరవ చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు హెల్త్ కి సంబంధించిన వారితో కానీ, డైరెక్టర్ హెల్త్ వారితో కానీ మాట్లాడి ఇవన్నీ ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు గిద్దలూరు ఏరియా హాస్పిటల్నే తీసుకుంటే గతంలో వంద పడకల హాస్పిటల్ కింద నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అప్గ్రేడేషన్ చేయించినటువంటి హాస్పిటల్కి దురదృష్టవశాత్తు ఆనాటికి ఉన్నటువంటి ఎవరైతే హాస్పిటల్ సూపరింటెండెంట్ గా ఉండినాడో అతని యొక్క అనాలోచిత నిర్ణయం గుండా నలభై పడకల ఆసుపత్రిగా కాబడింది. ఇదే దీన్ని మరలా నేను మిగతా అరవై పడకలు పెంచేదానికోసం ఇటు ప్రక్కనే కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయించాను. హాస్పిటల్ ప్రిన్సిస్ లో పరిశుభ్రంగా సిమెంట్ రోడ్డు వేయించాను, చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టించాను. వీరికి ఆపరేషన్ థియేటర్స్ లో కానీ మిగతా కావాల్సిన మౌలిక వసతులు, ఎక్విప్మెంట్ కి సంబంధించినటువంటి అన్ని కూడా నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన ఈ పది నెలల కాలంలో ఈ ఏరియా హాస్పిటల్లో ఈ యొక్క ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఎక్విప్మెంట్ పర్చేజ్ చేసేదానికి కూడా నేను వారికి ఇది ఇవ్వడం, హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ గా వారికి నేను ఇది చేయడం, హాస్పిటల్లో ఈరోజు అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యొక్క సూపరింటెండెంట్ గారు వారి యొక్క డాక్టర్స్ బృందంతో ఇతర యొక్క మనకి స్టాఫ్ తో వారు చక్కగా ఇక్కడ విధులు నిర్వర్తిస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ సమావేశంలో కూడా నేను హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి కూడా నేను చెప్పాను, మీరు మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయండి. ఈ ప్రాంత ప్రజలలో గవర్నమెంట్ హాస్పిటల్ అందిస్తున్నటువంటి వైద్య సేవల పట్ల, మనం అందిస్తున్న చక్కటి వైద్య సేవల పట్ల అవగాహన పెంపొందించి తద్వారా వారికి ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందుకోమని తెలియజెప్పవలసిందిగా నేను డాక్టర్స్ కూడా కోరాను. వారు కూడా నేను చెప్పినటువంటి విషయాన్ని అర్థం చేసుకుని with in three four days లోనే యాక్షన్ ప్లాన్ ని ఇచ్చేసి, ఎందుకంటే సమ్మర్ అయిపోతే మనం మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసిన ఉపయోగం ఉండదు. ఈ ప్రాంతం కూడా రైతు వారి ప్రాంతం కాబట్టి వారు వారు వారి పనులలో బిజీగా ఉంటారు కాబట్టి ఈ టూ మంత్స్ లో సాధ్యమైనంత మేరకు మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి ఈ ప్రాంతంలో ఎవరైతే ఈ యొక్క మెడికల్ క్యాంప్స్ ని ఉపయోగించుకునే దానికోసం చేయమని కూడా నేను కోరాను. ఇదే కాకుండా బ్లడ్ బ్యాంకింగ్ బ్లడ్ బ్యాంకింగ్ సంబంధించిందే కాదు, ఇక్కడ ఉన్నటువంటి డయాలసిస్ యూనిట్ మీదకి సంబంధించిందే కాదు, అలాగే ఈ యొక్క టెస్ట్ టెస్టింగ్ ల్యాబ్ కి సంబంధించిందే కాదు, అన్ని రకాల సేవల మీద కూడా కూలంకషంగా మాట్లాడాం. తప్పకుండా ఈ ప్రాంతంలో ఒకటే.